హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు స్నాక్స్కి అయితే గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే ఇడ్లీ చేశాను, ఇంకా ఇడ్లీ పిండి అయితే మిగిలింది. ఇంకా పిండితో ఇలా అయితే గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా పచ్చిమిర్చి క్యారెట్ తురుముకున్నాను. తర్వాత అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నాక ఇంకా గుంత పొంగనాలు అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంక మా పిల్లలు కూడా ఆకలిగా ఉంది, ఏమన్నా స్నాక్స్ చేయని అని అంటున్నారు. ఇంకా అందుకోసమైనైతే ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బయట ఏమో ఫుల్గా అయితే వర్షం పడుతూ ఉంది. ఇంకా వేడివేడిగా తింటారులని పిల్లలు ఇంకా ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అన్నీ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ముందు ఇంకా అన్నీ కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇగో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇంకా పిండిలో అయితే కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా క్యారెట్ తురుము అయితే వేసేస్తున్నాను. చాలా బాగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇదేమో కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అయితే పిండిలో వేసేసుకొని ఇంకా బాగా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇంకా అన్నీ బాగా కలిసేలా అయితే తిప్పుకోవాలి. చూడండి, చాలా బాగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఆయిల్లో ఆయిల్ ఫుడ్ ఎందుకు అని చెప్పి ఇంక ఇలా అయితే గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా అయితే అన్నీ కలిసేలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ మొత్తం బాగా కలిసిపోయేలా ఇంకా ఇలా అయితే బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా తిప్పుకోవాలి. ఇంక ఇందులో కొంచెం అయితే జీలకర్ర, ఉప్పు అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే కలుపుకున్న తర్వాత ఇంక ఇక్కడ అయితే జీలకర్ర చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఇలా జీలకర్ర ఉప్పు కూడా వేసుకొని ఇంకా బాగా అయితే తిప్పుకోవాలి. ఆ జీలకర్ర ఉప్పు బాగా కలిసేలా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంక మా పాప అయితే నేను తిప్పుతానని చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తిప్పుతూ ఉంది. అలా కాదని చెప్పి ఇంకా నేనైతే చూడండి ఇలా అయితే బాగా కలిపెడుతున్నాను. ఇంకా మరోవైపు అయితే ఇంకా ఇలా పొంగనాలకైతే బాండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా అన్నీ ఆయిల్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇంకా మనం పొంగనాల్లో అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే తక్కువ పడుతుంది కదా అండి. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అయితే ఎక్కువ అవుతుంది, ఆయిల్ ఫుడ్ అవుతుందని ఇంక ఇలా అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలా మిగిలితే ఇలానే చేస్తాను ఎప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా బాగా అయితే హీట్ అయిపోయింది. ఇంకా అన్నిట్లో అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇంకా అన్నీ అయితే చూడండి చిన్నగా అయితే వేస్తున్నాను. ఇంకా అన్నీ వేసేసుకొని ఇంకా అయితే సిమ్లో అయితే పెట్టేసి ఇంకా మూత పెట్టేస్తే ఇంకా ఆవిరిలో అయితే బాగా అయితే ఉడుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే అన్నిట్లో అయితే వేసేసాను. చూడండి, ఇంకా పైనుంచి కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను, కొంచెమే వేయాలి. చూడండి, ఇలా అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా పైనుంచి ఇంకా మూత పెట్టేస్తే ఇంకా బాగా అయితే ఆవిరిలో అయితే ఉడుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, సిమ్ ఫ్లేమ్ అయితే సిమ్లోనే పెట్టాలి, హైలో పెడితే అయితే మాడిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా అయితే బాగా అయితే ఎర్రగా వచ్చాయి. మళ్ళీ రెండో సైడ్కి అయితే తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే మొత్తం అయితే ఇలా సైడ్కి అయితే తిప్పుకొని ఇంకా ఎర్రగా అయితే వచ్చేలా చూడాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా రెండో వైపు కూడా తిప్పుకొని ఇంకా మూత అయితే పెట్టేస్తే ఇంకా అవి కూడా అలాగే ఆవిరిలో అయితే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మొత్తం అయితే ఇలా అయితే తిప్పుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా అయితే లేస్తున్నాయి, బాగా అయితే ఆవిరిలో అయితే ఉడికిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే పిల్లలకైతే ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళైతే ఇష్టంగా అయితే తింటారు కదా. రోజు అయితే ఏదో ఒక స్నాక్స్ అయితే చేస్తూ ఉంటాను. పాపం పిల్లలు కూడా ఇంకా ఆడుకొని అలసిపోతారు కదండి, ఏదో ఒకటి పెడితే ఇష్టంగా అయితే తింటారు. అందుకోసం అయితే రోజు ఏదో ఏదో ఒకటి అయితే ఇలా చేసి అయితే పెడుతున్నాను. ఇంకా ఈరోజు అయితే గుంత పొంగనాలు అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఇంకా బాగా అయితే ఎర్రగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే ఫోర్క్ పెట్టి ఇంకా అన్నీ తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, రెండు వైపులా బాగా ఎర్రగా అయితే వచ్చాయి. ఇంకా సరిపోతుంది, ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఉంచితే ఇంకా మాడిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇలా తీసేసుకోవాలి. చూడండి, అన్నీ తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్ వీడియోలు చూసినట్టు లాంగ్ వీడియోలు కూడా చూడండి అండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా రెండోసారి అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నిట్లో అయితే ఫుల్గా అయితే నింపేసుకోవాలి. చూడండి, ఇంకా అన్నిట్లో అయితే వేసేస్తున్నాను. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇంకా కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, నా కాడైతే లేదని నేను వేయలేదు. ఇంకా టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే అన్నీ వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పైనుంచి మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. మూత పెట్టడం వల్ల లోనంతా పచ్చిగా లేకుండా బాగా అయితే ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే అయిపోయాక ఇంకా ఇలా అయితే తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వచ్చాయి పొంగనాలు అయితే. చూడండి, ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.